ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వెస్ట్ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం ప్రాంతాలకు చెందిన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి భక్తులు కాలినడకన భద్రాచలం రామాలయానికి చేరుకున్న భక్తులు వారికి ఆలయ కమిటీ ఈవో రమాదేవి, అర్చక స్వాములు ఘనంగా స్వాగతం పలికినారు.
ఆలయాన్ని కట్టించాడు, ఆభరణాలను చేయించాడు. ఇప్పుడు మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం, చిత్తాకు పథకము, పచ్చల పథకము, కలికి తురాగి, మాంగళ్యాలు అని. ఇవన్నీ కూడా చేయించింది ఎవరయ్యా అంటే వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నారా లేదా? మీ అందరికీ పెద్దగా నిలబడినటువంటి సత్యనారాయణ గారు ఉన్నారు. వీరు ఒక వ్యవస్థ చేసుకుంటూ వచ్చి మిమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చారు. మనం సాధారణంగా ఏంటంటే ఒక సూక్తి ఉంటుంది, ఏకస్వాదున భుంజీత అని. రుచికరమైనటువంటి పదార్థాన్ని తాను ఒక్కడే తినకూడదుట. కాబట్టి రామనామంలో రుచి తెలుసు, ఈయన ధరించడమే కాకుండా.